సార్, ప్రజెంట్ హైదరాబాద్లో టాప్ 10 ట్రెండింగ్లో ఉన్నాయి ఏంటి సార్ లొకేషన్స్?
లొకేషన్స్ అంటే యాక్చువల్గా ఆల్మోస్ట్ ఒక రకంగా చెప్పాలంటే అన్ని వైపులా ట్రెండింగ్ నడుస్తూనే ఉంది. ఏ ఏరియా
కొన్ని ఎగ్జాంపుల్స్ మాకు.
మెయిన్ సౌత్ జోన్ ఒకటి బాగుందండి యాక్చువల్గా. వెస్ట్ జోన్ అనేది there is no west zone, కాకపోతే పుకార్లు అయితే ఉన్నాయి, ఇంకా అయిపోయింది. వెస్ట్ జోన్ అంటే నేను అనేది ఎక్కువగా ఈ శంకరపల్లి, మోమిన్పేట ఇవి. మళ్ళీ వెస్ట్ జోన్లోనే ఈ ముంబై హైవే వస్తుంది ఒక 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 పార్ట్లో, that is wonderful. మళ్ళీ ముంబై హైవేలో మీకు ఇస్నాపూర్ కానీ, లేకపోతే ఏమో కంది ఐఐటి కంది కానీ, సంగారెడ్డి కానీ, ఆ ఏరియాలో మీకు బుదేరా దాకా వెళ్ళిపోయింది మార్కెట్. బుదేరా తర్వాత నారాయణఖేడ్ దాకా ఉంది. ఆ ఏరియాలో ఇన్వెస్ట్ చేసినా కూడా బాగుంటుంది. అట్లానే బెంగళూరు హైవే అయితే ఆల్వేస్ బెంగళూరు హైవేలో ఈ రోజు వరకు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఎప్పుడు తగ్గల, పెరుగుతూనే ఉన్నాయి. అట్లానే srisailam highway, ఈ మూడు మాత్రం మంచి ట్రెండింగ్ ఉన్న ఏరియాస్. ఇన్వెస్ట్మెంట్ అంటే బడ్జెట్లో కూడా వస్తాయి, ఒక 20 లక్షలకి 15 లక్షలు కూడా ల్యాండ్స్ దొరుకుతాయి. ఇక్కడ
అంటే మిడిల్ క్లాస్ పీపుల్కి అటు సైడ్ ఇన్వెస్ట్ చేయడానికి మంచి ఉందా?
స్కోప్ ఉంది, బాగుంటుంది వాళ్ళకి 15 లక్షలు కూడా.
అంటే ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు అక్కడికి ఇన్వెస్ట్ చేస్తే వీళ్ళు?
ఇప్పుడు మీకు రీజనల్ రింగ్ రోడ్ ఒకటి ఈ అనౌన్స్మెంట్ వల్ల కానీ, లేకపోతే ఇప్పుడు చూస్తున్న ప్రభుత్వం అవుటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు లోపు డెవలప్ చేయాలనే ప్రతిపాదనలో ఎక్కువగా ఫోకస్ చేస్తున్న ఏరియాలు ఒకటేమో ఈ మన కంది ఐఐటి దగ్గర నుంచి ఉన్న ఆ సంగారెడ్డికి కనెక్ట్ అవుతున్న రీజనల్ రింగ్ రోడ్ ఒకటి, ఆ ఏరియా ఒకటి. అట్లానే షాద్ నగర్, ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఉన్న షాద్ నగర్ దగ్గర కానీ, లేకపోతే శ్రీశైలం రోడ్లో ఉన్న తుక్కుగూడ అవుటర్ రింగ్ రోడ్ నుంచి రాబోతున్న కడ్తాల్ రీజనల్ రింగ్ రోడ్, ఈ ఏరియా అనేది మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేసెస్ అవుతాయి ఇవి. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి, కంపెనీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. మొన్న యాపిల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని, ఈ ఫాక్స్కాన్, ఇవన్నీ ఎయిర్పోర్ట్, వీటి వల్ల ఇటువైపు ఉంది, మళ్ళీ అటువైపు కూడా ఉందన్నమాట. ఇవి మోస్ట్ ట్రెండింగ్లోనే, మోస్ట్ మిగతా కూడా ట్రెండింగ్ ఉండే, అసలు ఏం లేకపోయినా హైదరాబాద్లో ట్రెండింగ్ ఉంటూనే ఉంటుంది. బట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్లో this is the best locations అనమాట.
ఎస్
మిడిల్ క్లాస్ వాళ్ళకి, లోయర్ మిడిల్ వాళ్ళకి బాగుంటుంది.
సార్, హైదరాబాద్లో కొత్త ట్రెండ్ అయితే నడుస్తుంది గత 5 సంవత్సరాల నుంచి. వీకెండ్ హోమ్స్, తర్వాత ఫామ్ ల్యాండ్స్ కావచ్చు. చాలా వరకు పీపుల్ ఏంటంటే వీటి వైపు చూస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఏం సార్ ఇంత డిమాండ్ పెరగటానికి అంటే లగ్జరీకి ఎక్కువ అలవాటు పడ్డారా, లేకుంటే ఇన్కమ్ బాగా పెరిగిపోయి ఒక పీస్ఫుల్ వాతావరణంలో గడపాలి అని చెప్పి అనుకుంటున్నారా? ఈ మార్పు వెనక కారణం ఏంటంటే మీరు ఏం చెప్తారు?
దానికి కోవిడ్ అండి,
ఓన్లీ కోవిడ్ అనుకోవచ్చా లేకుంటే?
కోవిడే, 100% కోవిడే. ఎందుకంటే ఒక బాగా డబ్బు సంపాదించుకుంటూ ముందు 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 ముందుకు వెళ్ళిపోతున్న తరుణంలో ఏమైందంటే మనకి, అంటే డబ్బు సంపాదించడంలో మాత్రమే ఎంజాయ్ చేస్తాం, సంపాదించింది ఖర్చు పెట్టే టైం ఉండదు. మళ్ళీ జస్ట్ అమ్మ ఇవాళ ఇంత సంపాదించాం, రేపు ఇంత సంపాదించాం, ఈ సంవత్సరం ఇంత ఇన్కమ్ పెరిగింది, అంతవరకు అదే తృప్తితో వెళ్తూ వెళ్తూ 60-65 ఏళ్ళైన తర్వాత ఆ తర్వాత సంపాదించే ఓపిక లేక ఉన్న డబ్బును నిజంగా పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టే బలం కూడా లేక, ఓకే, సో ఆ డబ్బు కష్టపడి సంపాదించిన డబ్బు మన తర్వాత తరాల వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం వల్ల వాళ్ళకి దాని మీద డబ్బు వాల్యూ తెలియక వాళ్ళు దాన్ని దుబారా చేయటము, లేకపోతే ఏమో వాళ్ళకు ఇగో పెంచుకునే డబ్బు ఉందనే ఇగోతో అలా బిహేవ్ చేయటం, this is ఒక అలాగా ఒక ట్రెండ్ నడిచింది. నడుస్తూ ఉన్న టైంలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చిన తర్వాత అందరం ఇంకా సైలెంట్గా నాలుగు గోడల మధ్య కూర్చోవాల్సిన అవసరం వచ్చింది. కూర్చున్నాం, ఏ పని చేయలేవు. నువ్వు డబ్బు సంపాదించడానికి బయటకు వెళ్ళలేవు, ఆడుకోవడానికి వెళ్ళలేవు, సినిమా చూడటానికి వెళ్ళలేవు, ఏం చేయలేవు. Then you will come to know. అలానే కోవిడ్ టైంలో మన చుట్టుపక్కల అన్ని సైరన్లు, వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు, బతుకుండడం కష్టం. అట్లనే మనకి చాలా గ్రూపులు ఉంటాయి, 10th class group, inter group, degree group, PG group, job groups అని. ఈ గ్రూప్స్లో కూడా ఏంటంటే మనం మనకంటే చిన్నవాళ్ళు, వాళ్ళు వీళ్ళు చనిపోయారని వినటం, కోవిడ్ వచ్చింది ఇలా వచ్చిందని వినటం వల్ల then will come to know the life value. అరే ఒకటే లైఫ్ ఉంది మనకి, ఆ లైఫ్ అనేది అత్యంత జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఉన్నంత మనకి ఎంత లైఫ్ ఉందో అంత లైఫ్లో హెల్తీగా ఉండాలి, మనకి ఎంత లైఫ్ ఉందో అంత లైఫ్లో మనం లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేది ఒక థాట్ ప్రాసెస్ వచ్చింది. ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ వచ్చింది. ఎంతసేపటికి జాబు, ఉద్యోగం, ప్రొఫెషను, డబ్బు సంపాదన అనే థాట్ ప్రాసెస్ మారి మన జీవితాన్ని నాలుగు భాగాలుగా విభజించాల్సిన అవసరం వచ్చేసింది. ఒకటి ప్రొఫెషనల్ లైఫ్. ప్రొఫెషన్ అంటే మనం చేసే ఉద్యోగం కానీ, ఉద్యోగం కోసం మనం తీసే టైం కానీ, ఉద్యోగం రిలేటెడ్ ఎనీథింగ్, అది బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా. నెంబర్ 2 ఫ్యామిలీ లైఫ్. మనం ఫ్యామిలీ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన ఇది ఉందనేది గుర్తించారు. మనం ఫ్యామిలీ కూడా టైం తీయాలి, ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, ఫ్యామిలీతో మూవీస్కి వెళ్ళాలి, విహారయాత్రలకు వెళ్ళాలి, ఫ్యామిలీ ఇంట్లో అవసరం ఉంటే వైఫ్తో హెల్ప్ చేయాలి. So spending with the family, పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి, పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మాట్లాడాలి, ఇలాంటి ఇదనమాట. We need to spend the time with the family, number 2. Number 3 వచ్చేసరికి సోషల్ లైఫ్. సోషల్ లైఫ్ కూడా చాలా అవసరం. ఫ్రెండ్స్తో చిల్ అవుట్ చేయటం, ఫంక్షన్స్ ఉంటే వెళ్ళటం, గెట్ టుగెదర్లు ఉంటే వెళ్ళటం, ఫ్రెండ్స్తో కలవటం, అంటే ఇది కూడా అవసరం అనే దాన్ని గుర్తించారు. నెంబర్ 4 పర్సనల్ లైఫ్. మనకంటూ ఎవ్రీడే కొంత పర్సనల్ టైం తీయాలి, పర్సనల్ లైఫ్. దాన్ని ఎలాగా, నాకు బుక్ రీడింగ్ ఇష్టం ఉంది, బుక్ రీడింగ్ చేయాలి. నాకు యోగా చేయాలని ఉంది, యోగా చేయాలి. వాకింగ్ చేయాలని ఉంది, వాకింగ్ చేయాలి. ఓకే, మీకు మంచి మ్యూజిక్ వినాలని ఉంది, మ్యూజిక్ వినాలి. ఇది పర్సనల్ టైం. ఇక్కడ ఎవరు ఉండరు, మీరు మాత్రమే ఉంటారన్నమాట. So people understand the life యొక్క ఉన్న 4 డైమెన్షన్లు అర్థం చేసుకోవడం జరిగింది. సో వీటినన్నింటినీ పరిపూర్ణంగా అనుభవించాలి, ఆస్వాదించాలి అని అనుకున్నప్పుడు నెంబర్ 1 అనేది you need to spend money. విహారయాత్రలు ఏ చేయాలని డబ్బు తీయాలి. సో కాంక్రీట్ జంగిల్ ఇరుక్కుపోయిన తరుణంలో ఒకప్పుడు ఫామ్ హౌసెస్ అనేది ఏ సెలబ్రిటీలకో, ఫిల్మ్ యాక్టర్స్కో, హై పొలిటీషియన్స్కో మాత్రమే ఒక స్టేటస్ సింబల్ లాగా ఉపయోగపడేవి.
Yes, correct.
దాంట్లో పెద్ద ఇన్కమ్ వచ్చేది కాదు, ఇంకా ఉల్టా ఖర్చు అయ్యేది, ఎందుకంటే మెయింటెనెన్స్కి ఇంతవరకే ఉండేది. వీళ్ళు కూడా ఏం చేశారంటే కోవిడ్ టైంలో they lived in the respected farm house నుంచి ఉండి అక్కడి నుంచి వాళ్ళు ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది.
మనం ఇక్కడ మగ్గుతున్నాము, అక్కడ వచ్చేసరికి వాళ్ళు స్విమ్మింగ్లో, వాళ్ళ ఫామ్ హౌస్లో స్విమ్మింగ్ చేసుకోవటం, తోటకూర కట్ చేయటం, క్రికెట్ ఆడుకోవటం పిల్లలతో, they really lived a life like anything అనమాట.
enjoy చేస్తున్నారు.
Then అర్థమైంది ఈ this is the life we need to enjoy అనేది. సో ఇంకా అర్థమైంది ఏంటంటే ఇంకా ఫామ్ హౌస్ ఒక వీకెండ్ హోమ్ లాంటిది ఏదైనా ఒకటి ఉండాలనేది ఒక మనసులో పడింది. సో ఎప్పుడు డబ్బు సంపాదించడమే కాదు, ఆ డబ్బుని తీసి ఖర్చు పెట్టి దాన్ని జీవితంలో ఎక్స్పీరియన్స్ కూడా చేయాలని, అలానే హెల్త్ కూడా మనం కాపాడుకోవాలి, హెల్త్ని ఉన్న హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనేది వచ్చింది. ఆ టైంలో జరిగిన రీసెర్చెస్ హెల్త్ మీద, ఆక్సిజన్ మీద ఎన్నో రీసెర్చ్ జరిగింది. ఇంటర్నెట్ మొత్తం హెల్త్, ఆక్సిజన్, ఇమ్యూనిటీ సిస్టమ్ ఇవే. వీటన్నిటికీ ఏంటంటే ఒక కామన్ పాయింట్ వచ్చేసరికి farm house. When you start living in the farm house ఏమవుతుంది, when you are in the nature, we are a part of the nature. So నేచర్కి మనకి చాలా దగ్గర కనెక్షన్ ఉంది. జనరల్గా మనం చాలా ఇగ్నోర్ చేసాం. కోవిడ్ టైంలో అర్థమైంది అది ఆక్సిజన్ అంటే ఏంది, మన హెల్త్ ఏంది, ఇవన్నీ. ఓకే, పెద్ద పెద్ద పైల్వాన్లు కూడా చనిపోయారు కదా. అంటే ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే పైల్వాన్గిరి కాదు, జిమ్కి వెళ్ళటం కాదు. ఇమ్యూనిటీ సిస్టమ్ సపరేట్ సిస్టమ్, ఒక సిస్టమ్ ఉంటుంది that protects you. అది ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది? ఆ సిస్టమ్ స్ట్రాంగ్ కావాలంటే ఏం చేయాలి? ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మనసు ఎప్పుడు ఆహ్లాదకరంగా ఉండాలి. నెంబర్ 3 వచ్చేసరికి ప్రాపర్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి, నేచర్తో కనెక్ట్ అవ్వాలి, ఇవన్నీ అనమాట. సో ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయంటే నేచర్లో దొరుకుతాయి. కాబట్టి being a part of the nature, nature homes వైపు అట ఆ విధంగా అందరికీ దృష్టి అటువైపు మళ్ళింది. మళ్ళిన తర్వాత ఇంకా టక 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 మీరు చూసారు, కోవిడ్ లాక్డౌన్ అయిపోగానే, అయిపోయిన తర్వాత మనకు లాక్డౌన్ అయిపోగానే అప్పుడే థియేటర్స్ ఓపెన్ అవ్వలేదు, మల్టీప్లెక్స్లు ఓపెన్ అవ్వలేదు, అట్లనే షాపింగ్ మాల్స్ ఓపెన్ అవ్వలేదు, ఫంక్షన్ హాల్స్ ఓపెన్ అవ్వలేదు, అందరు మగ్గి పార్కులు కూడా రిక్రియేషన్ ఏమి ఓపెన్ కాలేదు. మీరు చూసారో లేదో ఆ టైంలో లాక్డౌన్ జస్ట్ అయిపోయిన టైంలో మీరు srisailam highway కానీ వికారాబాద్ హైవే కానీ చూస్తే వేల మంది సాటర్డే సండే వస్తే వెళ్ళిపోవటం, ఆ రోడ్ల పక్కన కార్లు ఆపుకోవటం, పిల్లలు
కానీ ఇప్పటికే స్టిల్ మీరు చెప్పిన లొకేషన్స్ సండే, సాటర్డే సండే వెళ్తే ఆ రోడ్లు ఎలా ఉన్నాయంటే అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారేంటి కూడా మనం
ట్రూ
అంతా వీకెండ్ హోమ్స్కి అంటే బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు చాలామంది ఫ్యామిలీస్.
వెళ్తున్నారు. అది అవసరం అయిపోయి కూర్చుంది యాక్చువల్గా. సో ఒకసారి మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేసామనుకోండి, then we feel like నిజంగా ఎక్స్పీరియన్స్ చేసి వస్తే will get refresh, rejuvenate అవుతాం మనం, రిజునేట్ అయిపోతాం మనం, ఎక్దమ్ మన స్ట్రెస్ లెవెల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. There is a science that when you are get connected with the mother nature, the mother nature passes through you and it takes all your stress levels అనమాట. మొత్తం స్ట్రెస్ తీసుకెళ్ళిపోతుంది, తీసేసుకుంటుంది, it will become zero, ఎక్దమ్ relax, rejuvenate అయిపోతుంది అనమాట. కాబట్టి ఫామ్ లివింగ్, నేచర్ లివింగ్ అనేది వచ్చింది. ఇది ఎలా మారింది? జస్ట్ మనం ల్యాండ్ కొనుక్కుంటాము, డాక్యుమెంట్ బ్యూరోలో పెడతాము, మేము మర్చిపోతాము, తర్వాత ఏమో బిల్డర్స్ కూడా మర్చిపోతారు. అదొక పోకడా నడిచింది. ఇప్పుడు అలా లేదు. నాకు ఆ ల్యాండ్తో సంబంధం ఉండాలి, ఆ ల్యాండ్తో ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఒక ఆ మదర్ ఎర్త్ నాకు రిలేషన్షిప్ ఉండాలి అనేది వచ్చిందనమాట. రిలేషన్షిప్ ఉండాలంటే ఉత్త ల్యాండ్తో రాదుగా.
ఒక మొక్కలు వేసుకోవటము, ల్యాండ్స్కేపింగ్ చేసుకోవడం, గ్రీనరీ చేసుకోవడం, గార్డెన్ చేసుకోవడం, ఫామ్ హౌస్లా కట్టుకోవటం, ఫ్రీక్వెంట్గా వెళ్ళటం వల్ల గుడ్, వెరీ గుడ్ ఇది వస్తుందంట. అంటే ప్రాపర్టీ కొనటమే కాకుండా, ప్రాపర్టీతో పాటు ఎక్స్పీరియన్స్ చేయటమే కాకుండా అదొక మంచి జీవన విధానం. It is a investment, nothing but good life style ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగపడుతూ వస్తుంది ఇది. అందుకని దాని మీద చాలామంది దృష్టి మారింది, చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఒకప్పుడు 2019 కంటే ముందు రియల్ ఎస్టేట్లో ఒక 100 కోట్ల రూపాయల వ్యాపారం జరిగితే 7 కోట్ల రూపాయలు మాత్రమే ఫామ్ ల్యాండ్స్, నేచరు వీటి మీద జరిగేది. అది 2021 వచ్చేసరికి it become 25%. ఎక్కడ 9%, ఎక్కడ 25%, 25% బిజినెస్ అనేది దీని మీద జరిగింది. అంటే ఫామ్ ల్యాండ్స్ తీసుకోవటం, అట్లానే వీకెండ్ హోమ్స్ తీసుకోవటం, ఫామ్ విల్లాస్ తీసుకోవటం దీని మీద జరిగింది. అది రాబోయే కాలంలో ఇంకా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు కూడా చాలామంది చూడండి, they have been experiencing మామూలు ఇంట్లో ఉండటం కంటే ఫామ్ హౌస్లో ఉండటం వల్ల how you experience, how your sleep will be, me appetite ఎలా ఉంది, మీరు తిన్న ఆహారం ఎలా ఉంది దీని మీద. అట్లానే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుని మనకంటూ ఒక చిన్న, మనం కిచెన్లో ఏదన్నా చేసేటప్పుడు మనం కిచెన్ గార్డెన్ ఒకటి పెట్టుకుని మన ఇంట్లో కొత్తిమీర కట్ చేసి మన ఇంట్లో కరివేపాకు కట్ చేసుకుని వండుకుంటే అద్భుతంగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది.